మళ్ళీ సిఎంఆర్కి వెళ్తే నేను రెండు డ్రెస్సులు కొనుక్కున్నాను. అందులో ఫస్ట్ డ్రెస్ పింక్, ఇది చాలా బాగుంది, చాలా సాఫ్ట్ కాటన్ అండి.
మల్మల్ కాటన్ ఎలా ఉంటుందో అలాగే ఉంది ఇది కూడా.
ఇదైతే కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంది, మరి ఎక్కువ ఏం లేదు. ఇది డ్రెస్
జస్ట్ నైన్ హండ్రెడ్ అండి ఇది.
ట్వెల్వ్ హండ్రెడ్ ఇది
ట్వెల్వ్ హండ్రెడా?
హెడ్జి.
పర్లేదులే, ట్వెల్వ్ హండ్రెడ్ ఇది అయితే నేను మర్చిపోయాను.
దీనికి క్రష్ టైప్ లో చున్నీ వచ్చిందండి.
చున్నీ వచ్చింది.
క్రష్ టైపు చాలా పెద్దదిగానే ఉంది చున్నీ అయితే. క్రష్ టైపు కొంచెం మోడల్గా ఉందని వేసవి కాలంలో కాటన్ బాగుంటుందని తీసుకున్నాము. ఇది వచ్చేసి ప్యాంటు,
ప్యాంట్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్.
చాలా సాఫ్ట్ ఉంది క్లాత్. ప్యాంటు కూడా
కానీ ఎక్కువ డ్రెస్సులు అయితే కలెక్షన్ అయితే ఎక్కువ లేదు, ఉన్న వాటిల్లో మేము తెచ్చాము.
కలెక్షన్స్ అయితే ఎక్కువ లేవు. ఇది next white, white with black. ఇదైతే ఎవర్ గ్రీన్ కలర్ అండి.
వైట్ అండ్ black కాంబినేషను చా
కాంబినేషన్ నాకు చాలా ఇష్టము. నా దగ్గర అయితే ఎప్పుడు ఒక డ్రెస్ ఇలాంటిది ఉంటుంది.
ఈ మధ్య లేకుండా పోయింది.
వైట్ అండ్ బ్లాక్ ఈ మధ్య లేకుండా పోయింది, ఎందుకంటే ఎక్కువ షాపింగ్కి వెళ్ళలేదు, ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం అన్ని. ఆన్లైన్లో బోర్ కొట్టి ఇప్పుడు షాపింగ్కి వెళ్ళిన తర్వాత నచ్చిన డ్రెస్సులు తీసుకున్నాము.
ఇప్పుడు షాపింగ్ వచ్చిన తర్వాత నచ్చిన డ్రెస్సులు తీసుకున్నామండి.
దీనికి కూడా చున్నీ అయితే బాగా గ్రాండ్గా చాలా పెద్దదిగా ఉంది,
చాలా పెద్దదిగా వచ్చింది దీనికైతే చున్నీ. ముందు డ్రెస్ కంటే చాలా గ్రాండ్గా ఉంది.
చాలా బాగుంది గ్రాండ్గా.
నేను ఇది తీసుకోవాలనుకున్నా కానీ ఈ కలర్ నేను ఎప్పుడు వేసుకోనని తీసుకోలేదు.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. వేసవికి అయితే బాగా మనం పొద్దున్న సాయంత్రం వరకు ఏ కాలంలోనే వేసుకోవచ్చు.
ఏ టై ఏ కాలంలో అయినా వేసుకోవచ్చు ఇవి. ఒకవే సమ్మర్ టైం అనే కాదు, డైలీ వేర్ అయినా ఆఫీస్ వేర్ అయినా ఎక్కడికైనా వెళ్ళే బయటకు వెళ్ళేటప్పుడైనా ఎప్పుడైనా వేసుకెళ్ళచ్చు.
ఆఫీస్ వేరు, డైలీ వేరు, ఎక్కడికైనా బయట వెళ్ళేటప్పుడు హ్యాపీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఇది దీని ప్యాంటు.
ఇది నావి రెండు డ్రెస్సులు. ఇది ప్యాంట్ అండి దానికి.
ये सोच रही हूँ मैं आपकी इजाज़त के बगैर आलम में मुशाहिद कैसे।
నెక్స్ట్ నా డ్రెస్ లాంటిది మాకు మేము ఎప్పుడు కొన్నా కలర్ వేరైనా చెరో డ్రెస్ ఉండాల్సిందే, డిజైన్ ఒకటే ఉండాల్సిందే.
కలర్ వేరే, డిజైన్ ఒకటే కొనుక్కుంటాము ఎప్పుడు కొన్నా.
ఒక్కొక్కసారి అయితే కలర్లు కూడా ఒకటే తీసుకుంటాము.
ఇంతకుముందు శారీస్ కూడా అవే అవే తీసుకుంటాము ఇప్పుడు శారీస్ కూడా.
శారీస్ కూడా అలాంటివి తీసుకున్నాము ఇంతకుముందు.
అయితే లావెండర్ కలర్ చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటా ఉన్నాను నేను, ఈరోజు నాకు దొరికింది ఇది.
ఈరోజు అయితే దొరికింది. దీని కాస్ట్ వచ్చేసి వన్ వన్ ఫైవ్ నైన్. ఇది నార్మల్ రేట్ వచ్చేసి వన్ ఫోర్ ఫైవ్ నైన్, కానీ ఆఫర్లో వన్ వన్ ఫైవ్ నైన్కి ఇచ్చారు. దీనికి ఇలా వస్తుంది దుపట్టా, క్రష్ దుపట్టా.
దీనికి క్రష్డ్ క్రష్డ్
ఇంతకుముందు చూపించాం కదా పింక్ కలర్, అలాంటిదే సేమ్. ఇది పెద్దదిగానే వస్తుంది. చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్ కాటన్. నెక్స్ట్ ఇదైతే మల్మల్ కాటన్, ఏకదమ్ సాఫ్ట్ రిచ్ లుక్ అండి.
ఇదైతే మల్మల్ కాటన్.
ఇదైతే చాలా బాగుంది చూడండి ఎంత బాగా rich look, yellow with pink, చాలా రిచ్ గా ఉంది ఇదైతే. అసలు నాకు భలే నచ్చింది డ్రెస్. ఇప్పుడైతే ఎక్కువ ట్రెండ్ లో ఉందండి ఈ డ్రెస్, బాగా మూవబుల్. ఇది వచ్చేసి ప్యాంట్ ఉంది.
ప్యాంట్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
ప్యాంట్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. షాల్ అయితే దుపట్టా అయితే ఇంకా చాలా బాగుందండి. దీని దుపట్టా ప్లెయిన్ దుపట్టా మీద డిజైన్ వర్క్ ఇచ్చున్నారు, ప్రింటెడ్. ఇది కూడా చాలా పెద్ద దుపట్టా అండి. మా అమ్మ అయితే చూసిన వెంటనే చీర అయితే బాగుండు, మూడు కలిపి చీరలా కుట్టించేసుకో కదా అని అడిగింది.
ఇది ఇదైతే మా అమ్మకి చీర అని చెప్పేసినాం మేము, నమ్మేసింది.
నమ్మేశారు.
ఓపెన్ చేసుకుని చూసిన తర్వాత డ్రెస్ అని తెలిసింది.
మేమైతే చీర నాలుగు డ్రెస్సులు కొనుక్కోవాలని వెళ్ళాం, కానీ అక్కడ కలెక్షన్ ఏం దొరక్క చీర రెండే రెండింటితోనే ముగించుకొని వచ్చేసాము. మా పిల్లలు కూడా తీసుకెళ్ళామండి. వాళ్ళైతే అస్సలు ఇంకా ఆకలి మాకు వెళ్ళిపోవాలి ఇంటికి అని అడుగుతా ఉన్నారు.
అస్ ఉండనే ఉండలేదు, ఉండుంటే ఇంకా ఎక్కడన్నా చూసి తెచ్చుకోండొచ్చు.
ఉండనే ఉండలేదు, చూసి తెచ్చుకోండొచ్చు. దాని తర్వాత ఫస్ట్ శుభమస్తుకి వెళ్ళాం అని చెప్పాం కదండి.
ఇదైతే మేము
అందులో అయితే మేము డ్రెస్సులు ఏం నచ్చలేదు.
డ్రెస్సులు ఏం నచ్చలేదు.
సరే బెడ్షీట్స్ అయితే చాలా ఆఫర్లో పోతా ఉన్నాయి.
బెడ్షీట్ అయితే
ఇది ఒక సింగిల్ కాట్ బెడ్షీట్ అండి, బాగానే ఉంది. కాటనే అనుకుంటున్నాము, కాకపోతే కొంచెం స్పన్ కలిసింది. దీనికి రెండు దిండు కవర్లు, పిల్లో covers, ఒక bedsheet.
with pillow covers just three eighty five అండి.
ఇది జస్ట్ త్రీ ఎయిటీ ఫైవ్. ఇదైతే నేను కొనుక్కున్నాను. నెక్స్ట్ మా అక్క అయితే దివాన్ సెట్.
ఇది వచ్చి దివాన్ సెట్ ఒకటి తీసుకున్నాం.
ఇది కూడా చాలా బాగుందండి దివాన్ సెట్. ఇవి చిన్న పిల్లోస్ కి. ఇక్కడ వచ్చేసి మనకు జిప్ బదులు ఇవి ఇచ్చున్నారు.
జిప్ బదులు ఇప్పుడు ఇవి ఇచ్చారండి.
జిప్ అయితే మనకు పోయే ఛాన్సెస్ ఉంది కదా, ఇవైతే మనకు వెల్కో వెల్క్రో అయితే పోవు, బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తుంది.
ఇవైతే ఉండట్లేదు. అట్రండి,
నెక్స్ట్ ఇవి వచ్చేసి ఆ రౌండ్ పిల్లోస్ ఉంటాయి కదా, వాటి జస్ట్ ఇలా వేసుకోవడమే. ఈ పక్క ఓపెన్ ఉంటుంది, ఈ పక్క ఓపెన్ ఉంటుంది. జస్ట్ ఇందులో ఇలా వేసుకోవడమే. ఇది థ్రెడ్స్ దాని తర్వాత కుట్టించుకుంటుందంట అక్క.
థ్రెడ్స్ వేయాలి.
ఇది కూడా సాఫ్ట్ ఉందండి, క్లాత్ బాగా బాగా సాఫ్ట్ ఉంది.
ఇది కాటన్ లాగానే అనిపిస్తుంది, కానీ వాటర్లో వేస్తే కాటనా కాదా అని తెలుస్తుంది.
నీళ్ళలో పెడితే ఏమన్నా తెలుస్తుందేమో తెలీదు. ఇది దివానా కవర్ అండి. ఇంతటితో ఈ షాపింగ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మేమైతే చెప్పులు కొనుక్కోవాలని బాటా షోరూమ్కి వెళ్ళాలనుకుంటున్నాము.
చెప్పుల కోసం బాటా షోరూమ్కి వెళ్తున్నాము.
అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయో కలెక్షన్స్ మళ్ళీ ఇంకో వీడియో తీస్తామండి. బాయ్.
అందాక బాయ్. మా పాప బాయ్ చెప్తుందంట మీకు. ఒక్కసారి మా పాపతో బాయ్ చెప్పింది.
Bye. Like and subscribe.